మార్గశిర మహిమోమేదం మండల పూజలు మా కర్తవ్యం. కొండ చేరి కొలుచుట భాగ్యం, కటాక్షమడుగుట మా లక్ష్యం. అయ్యప్ప శరణము నీవని నిన్నే నమ్మితి దేవా. శబరిగిరి శిఖరాన పంపా నది తీరాన వెలసినావు వేలుపుగా శశిపాలుని తనయునిగా. మెట్టు మెట్టుకు ఒక అర్థం, భక్తులకది పరమార్థం. తుది మెట్టున నీ రూపం జగములకది దివ్యవరం. తుది మెట్టున నీ రూపం జగములకది దివ్యవరం. అయ్యప్ప శరణము నీవని నిన్నే నమ్మితి దేవా. శబరిగిరి శిఖరాన పంపా నది తీరాన వెలసినావు వేలుపుగా శశిపాలుని తనయునిగా.